అభయం ప్రజల ఏపీ న్యూస్ కి స్వాగతం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కి లేఖ రాసిన ముద్రగడ పద్మనాభరెడ్డి. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితుల దృష్ట్యా ప్రధానమంత్రిని కోరి ఆంధ్రప్రదేశ్లో ఎమర్జెన్సీ విధించాలని లేఖలో పేర్కొన్న ముద్రగడ తద్వారా ప్రతిపక్షాలను జైల్లో పెట్టడానికి వీలవుతుందని వ్యంగ్యంగా విమర్శించారు. మాజీ మంత్రులు రజనీ, అంబటి రాంబాబు, జోగి రమేష్లను అవమానించడం సరికాదని పేర్కొన్నారు. తిరుపతి లడ్డు నెయ్యి కల్తీ విషయంలో సిబిఐ రిపోర్టు ద్వారా ప్రభుత్వం చెప్పింది అబద్ధమని తేలిపోయిందని, దీనివల్ల పార్టీకి నష్టం జరిగిందని ఆరోపించారు. ప్రభుత్వం నిరంతరం కాపు కులాన్ని టార్గెట్ చేస్తోందని, గతంలో బీసీ రిజర్వేషన్ల విషయంలో హామీ ఇచ్చి మోసం చేశారని విమర్శించారు. కాపు సామాజిక వర్గం కోపంగా ఉన్నప్పటికీ కేవలం డిప్యూటీ ముఖ్యమంత్రిపై ఉన్న ప్రేమతోనే ప్రభుత్వానికి మద్దతిచ్చారు. చివరగా ఈ కులాన్ని రాష్ట్రం నుండి వేరే రాష్ట్రానికి కట్టుబట్టలతో పంపించే కార్యక్రమం చేయండి అంటూ ఘాటుగా లేఖను ముగించారు.
ఇలా ప్లేట్లు పెట్టిన ముగ్గురు మూడు ప్లేట్లు పెట్టండి.
లెటర్ ఇచ్చేసి చూద్దాం. లెటర్ ఇచ్చి ఎక్కువ చేస్తాను. లెటర్ ముందు ఇచ్చేస్తే.
సరే, మీ ఆగమ్మ అయితే మీతో మాట్లాడిన తర్వాత ఫేస్బుక్ పెడదామనండి.
లెటర్. ఆ, అందుకే.
పెట్టమంటారా?
ఆ, పెట్టేసుకోవచ్చు.
ఫేస్బుక్
మమ్మల్ని లెటర్ ఇచ్చేస్తే, మా- ఆ, మాకు లెటర్ ఇచ్చేస్తే పెట్టేవారు.
కాపీ. మన ముగ్గురికి కమిషన్ అవ్వాలి మామూలు కాదు.
Sir sir
మన ముగ్గురికి కమిషన్ అవ్వాలి మామూలు కాదు. అప్పారావు గారు మీకు.
దాని దగ్గర చాలా మాకు మాకు బాగా అదంటే దానికి దాని గురించి తెలియదండి మాకు. అంత ఫుల్ క్వాలిటీ సార్. ఎందుకంటే దానికి తెలుసు కదండి మీకు. యాక్చువల్గా మేము క్లాస్ ఉంటుంది సార్, క్లాస్
ఎలా లాస్ట్
లేదు సార్, ఎందుకంటే.
చలపతి.